హాయ్ అండి, this is Lakshmi. భారతీయ ఆయుర్వేద వైద్య విధానంలో ప్రతి మొక్కకు ప్రత్యేక వైద్య గుణం ఉంటుందని మన పెద్దలు చెబుతుంటారు. అది నిజమైనప్పటికీ మనం పెద్దగా పట్టించుకోం. ప్రస్తుత కాలంలో ప్రతి ఒక్కరూ ఆరుబయట మొక్కలను పెంచడానికి ఇష్టపడుతుంటారు. అలా పెంచే మొక్కల్లో ఔషధ గుణాలుంటే మీరు విన్నది నిజమే. మనం అందం కోసం ఆరుబయట పెంచే మొక్కల్లోనే అద్భుతమైన ఆయుర్వేద గుణాలున్నాయి. అదే ranapala mokka. ఈ మొక్క శాస్త్రీయ నామం బ్రయోఫిలం ఫినటం. ఈ మొక్కను ఎన్నో ఏళ్లుగా ఆయుర్వేదంలో అనేక అనారోగ్య సమస్యలను తగ్గించే ఔషధంగా ఉపయోగిస్తున్నారు. ఈ మొక్కలో అనేక anti bacterial, anti fungal, anti viral లక్షణాలు మెండుగా ఉన్నాయి. ranapala mokka వల్ల కలిగే ఆరోగ్య ప్రయోజనాల గురించి తెలుసుకుందాం. ranapala మొక్కల ఆకులు కాండంతో టీ చేసుకుని తాగితే తిమ్మిర్లు, ఉబ్బసం వంటి సమస్యలకు దూరంగా ఉండవచ్చు. ranapala మొక్కల ఆకులు మందంగా ఉంటాయి. వీటిని తింటే వగరుగా, పులుపుగా అనిపిస్తుంది. వీటి ఆకులను శుభ్రపరిచి నేరుగా తినడం వల్ల కిడ్నీలో రాళ్ల సమస్య నుంచి బయటపడవచ్చు. అలా తినలేని వారు పావు లీటర్ నీళ్లలో నాలుగు ranapala మొక్కల ఆకులను వేసి కాచుకుని కాషాయంలా చేసుకుని తాగితే మంచి ప్రయోజనాలు ఉంటాయి. నడుము నొప్పి, తలపోటుతో బాధపడేవారు ఈ మొక్క ఆకులతో పేస్ట్ చేసుకుని లేపనంలా రాసుకుంటే మంచిది. మొలల సమస్య ఉన్నవారు ఈ మొక్క ఆకులను మిరియాలతో కలిపి తింటే అద్భుత ప్రయోజనాలు పొందవచ్చు. ranapala మొక్కల ఆకుల రసాన్ని తాగడం వల్ల కడుపులోని అల్సర్లు తగ్గుతాయని ఆయుర్వేద నిపుణుల అభిప్రాయం. ఈ ఆకుల రసాన్ని ఉదయం సాయంత్రం రెండు టీ స్పూన్లు సేవించడం వల్ల కామెర్ల వ్యాధి నుంచి ఉపశమనం పొందవచ్చు. శరీరం పైన వాపులు, దెబ్బలు ఉన్న చోట ఈ మొక్క ఆకుల పేస్ట్ గుడ్డలో పెట్టి కట్టు కట్టడం వల్ల ఆయా సమస్యల నుంచి బయటపడవచ్చు. చెవిపోటు సమస్య ఉన్న ఈ ఆకుల రసాన్ని రోజు నేరుగా చెవిలో వేసుకుంటే నొప్పి నుంచి ఉపశమనం కలుగుతుంది. ఈ ఆకుల రసాన్ని తేనెలో తగిన మోతాదులో కలిపి రోజు నలభై నుంచి యాభై ఎంఎల్ సేవిస్తే స్త్రీలు యోని సంబంధిత సమస్యల నుంచి బయటపడవచ్చు. ఈ ఆకుల రసాన్ని కంటి చుట్టూ లేపనంలా రాసుకుంటే కంటి సమస్యల నుంచి దూరం పెట్టవచ్చు. వాస్తవానికి ranapala అలంకరణ మొక్కగా భావిస్తాం, కానీ ఆరోగ్య ప్రయోజనాలు కూడా చాలానే ఉన్నాయంటున్నారు ఆయుర్వేద నిపుణులు. ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా నూట యాభై వ్యాధులు నయం చేయగల శక్తి ranapala మొక్కకు ఉంది. దీని ఆకులు కాస్త మందంగా ఉంటాయి. రుచి కొద్దిగా వగరుగా, పులుపుగా ఉంటుంది. ఆకు నాటడం ద్వారానే మరో మొక్కను అభివృద్ధి చేసుకోవచ్చు. అందుకే ఈ మొక్కను ఇంటి ఆవరణలోనే సులభంగా పెంచేసుకోవచ్చు. అనేక రోగాలను కూడా దూరం చేసుకోవచ్చు. మీరు కూడా వెంటనే నర్సరీకి వెళ్ళి ఒక ranapala మొక్కను తెచ్చుకుని ఇంటి ఆవరణలో పెంచుకోండి. అనేక వ్యాధులను దూరం చేయడానికి ఇది కారణమవుతుంది. ఓకే గైస్, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఒక లైక్ చేస్తే నా వీడియో ఇంకా ముందుకు వెళ్తుంది. Thanks for watching.